simha rashi వారికి పదకొండు నుండి పదిహేను వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. simha rashi వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. simha rashi పరంగా మనం చూసుకున్నట్టయితే పదకొండు తేదీ నుండి కూడా అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీకు అంటే ఎలా కలిసి రాబోతుంది అనేది మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వాస్తవానికి చెప్పాలంటే simha rashi వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు, చాలా గంభీరంగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా సింహంలా గర్జిస్తూ ఉంటారు, అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా కొందరికి ఏంటంటే కనుక సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. నువ్వు ఈ పని చేసుకోవటం వల్ల లైఫ్లో ఎదుగుతావు, ఇలా చేసుకోవటం వల్ల నీకు మంచి జరుగుతుంది, ఆ పని ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఇలా ఏంటంటే వారికి చెబుతూ ఉంటారు. కొంతమంది అంటే simha rashi ని ఇష్టపడేవారు కావచ్చు, వీరి ఫ్రెండ్స్ సర్కిల్లో కొంతమంది ఏంటంటే కనుక వీరి నుంచి సలహాలు తీసుకుని చాలా వరకు కూడా ఎదిగిన వారు ఉన్నారని ఒక రకంగా చెప్పొచ్చు, పనుల్లో బాగా రాణించిన వారు ఉన్నారని చెప్పొచ్చు. వీరి సలహాలను ఆచరించుకొని వారు ఏంటంటే కనుకనండి చాలా చక్కగా పనులు చేసుకుంటున్నారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వీరి ప్రణాళిక ఉంటుంది కదా, అంటే సలహా ఇవ్వటం ఒకరికి అది చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా చేయటం వల్ల మంచి జరుగుతుందని చెప్తారు కదా, ఖచ్చితంగా కొంతమంది simha rashi వారి మాటలు విని అలా చేస్తూ ఉంటారు, వారికి మంచి జరుగుతుందన్నమాట. ఇదొక్కటి ఏంటంటే కనుక simha rashi వారికి మెచ్చుకోదగ్గ విషయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా simha rashi పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ simha rashi వారండి చాలా వరకు కూడా ఏంటంటే కనుక కొంచెం అంటే డబ్బు ఉంటే చాలండి, బాగా డబ్బున్న వాళ్ళలాగా కనిపిస్తారు. అందుకే ఎప్పుడు కూడా simha rashi వారండి ఎవరైనా సరే బాగా గమనించుకోండి, మీ దగ్గర డబ్బులు లేవంటే కనుక ఎవ్వరు నమ్మరు. ఆ నీ దగ్గర డబ్బులు లేవా, నువ్వు ఇంతవా ఉన్నవాడిలాగా కనిపిస్తున్నావు, నీ దగ్గర డబ్బు లేదా, నువ్వు కష్టపడతావా అన్నట్టు ఏంటంటే కొంతమంది మనని అంటే ఈ simha rashi వారిని కించపరిచి మాట్లాడుతూ ఉంటారు. అంటే వారు కష్టపడితేనే వారి దగ్గరికి ధనం వస్తుంది, వారి దగ్గర ఉందా లేకపోయినా కానీ వారు ఉన్నట్టుగా కనిపిస్తారు. కాబట్టి కొంతమంది ఏంటంటే బాగా డబ్బున్న వాళ్ళు అనుకుంటారు. ఎంతటి పేదవారినైనా సరే simha rashi లో కొంతమంది మధ్య రకంగా ఉంటారు, కొంతమంది అంటే లోగా ఉంటారు, కొంతమంది హైగా ఉంటూ ఉంటారు, ఇలా ఉంటూ ఉంటారు కదా. కాకపోతే అందరూ బాగా డబ్బున్న వాళ్ళే అనుకొని ఫీల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది బాగా సంపాదించుకుంటున్నారు, బాగా ఎదుగుతున్నారు, ఇలా ఎదుగుదల బాగుంది, వీళ్ళు ఎలా సంపాదిస్తారు, ఏం చేస్తారు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది ఏంటంటే కనుక కుళ్ళుకుంటూ ఉంటారు. ఆ కుళ్ళు కుతంత్రాలతో పాటు వాళ్ళ ఏడుపుతో పాటు మీకు నరదిష్టి అనేది అధికంగా ఉంటుందన్నమాట. simha rashi వారికి అయితే నరదిష్టి విపరీతంగా ఉంటూ ఉంటుందండి. ఆ నరదిష్టి వల్ల ఏంటంటే చాలా సఫర్ అంటే సఫర్ అవుతూ ఉంటారు. ఆ నరదిష్టిని తొలగించుకోవటానికి కొన్ని ప్రయత్నాలు కూడా చేసుకుంటారు, కానీ అవి పెద్దగా ఏంటంటే కనుక వీరికి ఫలించవని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నరదిష్టి పోవాలంటే కనుక నల్ల నువ్వులను తీసుకుని తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పుకొని ఆ నల్ల నువ్వులను నీళ్ళల్లో పడేస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది. ఒకవేళ నీళ్లు లేకపోతే రావి చెట్టు మొదట్లో పడేసినా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ ఒకటేసారి నరదిష్టి పోతుందని కాదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నరదిష్టి నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు ప్రయత్నం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. నల్ల అంటే నువ్వులు ఉంటాయి కదా, అవేంటంటే కనుక నరదిష్టిని పగలగొడతాయన్నమాట. అంటే తిప్పి వారి దిష్టిని వారికే పోయేలాగా చేస్తాయి. నల్ల నువ్వులకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఒక్కసారి టైంపాస్ కోసం చేసేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇక తర్వాత ఈ సింహరాశి వారండి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, చాలా చక్కగా ఉంటారు, చూడముచ్చటగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, గలగల మాట్లాడుతూ ఉంటారు. అలా ఏంటంటే కనుక వీరు మాట్లాడే పద్ధతి కొంచెం అంటే కొంతమందికి ఏంటంటే కనుక ఇరిటేషన్ కనిపిస్తుంది, కొంతమందికి నచ్చదు. అలానే ఏదో ఎప్పుడేదో ఒకటి చెబుతూ ఉంటారు అన్నట్టుగా కొంతమంది ఏంటంటే మూతి ముడుచుకుంటూ ఉంటారు. అంటే అందరూ ఇష్టపడాలని రూల్ ఏమీ లేదు కదా, కొంతమంది కొందరు నచ్చుతారు, కొంతమంది కొందరు నచ్చరు. అలానే మీరు అనుకుని గమ్మునైపోండి. అలాగే కాకుండా మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తూ ఉంటారు, బాగా నమ్మిస్తూ ఉంటారు, బాగా ఏంటంటే కనుక మాటల్లో పెడుతూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక దారుణంగా మోసం చేసేసి ఇంకా దూరం పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎప్పుడు నమ్మకండి. మన అనుకుంటాం కానీ మన అనుకున్న వాళ్ళే ఏంటంటే దారుణంగా మనల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ఏంటంటే కనుక మెత్తగా మాట్లాడటం, అవసరం తీరిన తర్వాత ముళ్ళులు గుచ్చేలాగా మాట్లాడటం, కొంతమంది అంటే సింహరాశికి శత్రువులుగా మారిపోతారని ఒక రకంగా చెప్పొచ్చు. అందుకేనండి ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ఎవరిని కూడా అధికంగా అంటే అతిగా నమ్మకండి. మన వాళ్లే కదా పాపం అనుకుంటారు, ప్రతి ఒక్కరిని పాపం అనుకొని ఆ పాపమే వీరికి శాపంగా చుట్టుకొని ఆ పాపం అనుకున్న వాళ్ళే వీళ్ళు ఏంటంటే కనుక శత్రువులుగా మారిపోతారండి. మ్యాక్సిమం ఈ సింహరాశిలో ఇలానే జరుగుతూ ఉంటుంది కొంతమందికి. కాబట్టి ఏంటంటే అలాంటి వాళ్ళని దూరం పెట్టండి. మంచివారు ఎవరు, చెడువారు ఎవరు అనేది ఏంటంటే వీరు ఆలోచించరు అండి. ఏంటంటే కనుక ఆ పోనీలే అందరు మన వాళ్ళే కదా అనుకున్నట్టు ఉంటూ ఉంటారు. కానీ మన అనుకున్న వాళ్ళే తీవ్రంగా ఏంటంటే వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే కొంతమంది డబ్బులు తీసుకొని ఇవ్వకపోవటం, కొంతమంది ఏంటంటే కనుక వీరి నుంచి హెల్ప్ తీసుకొని అంటే తోడుగా ఉంటామని చెబుతారు. అలానే కాకుండా బాగా నటిస్తారు, బాగా నమ్మించి కొంతమంది ఏంటంటే కనుక గొంతు కోసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని దూరం పెట్టుకోండి, మీ లైఫ్ ఇంకా బాగుంటుంది, మీరు ఇంకా ముందుకు వెళతారు. ఎవరి మాటలు పట్టించుకోకండి. అలానే కాకుండా ఏంటంటే ఎవరిని అధికంగా నమ్మకండి. ఈ రెండు మాత్రం సింహరాశి వారు చేస్తే వారి లైఫ్లో చాలా ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పదకొండు నుంచి మనం చూసుకుంటే పదిహేను వరకు కూడా మీ చేతుల ద్వారా బై మిస్టేక్లో ఎవరికైనా సరే మన అనుకున్న వాళ్ళకి డబ్బు ఇచ్చినా, కుటుంబ సభ్యుల్లో ఇచ్చినా, అంటే మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ బంధువర్గంలో కావచ్చు, డబ్బు ఇస్తే మాత్రం తిరిగి రాదు. ఇది బండ గుర్తు పెట్టుకోండి. అస్సలు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ డబ్బు మీ దగ్గరికి రాక మీరు ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అప్పుడు మీరు చాలా బాధపడతారు. మీ అవసరం కోసం దాచుకున్న డబ్బు తీసి ఇస్తారు, ఆ తర్వాత మీరే బాధపడే సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే డబ్బు అడిగితే లేదని చెప్పేయండి. ఏదైనా మీకు తోచిన హెల్ప్ ఉంటే అది చేయండి, కానీ డబ్బుని మాత్రం ఎవరికి ఇవ్వండి, మీ చేతుల ద్వారా ఇవ్వకండి. అలా ఇస్తే మీరే నష్టపోతారు. ఇక పదకొండవ తేదీ ఏంటంటే కనుక మనకు శనివారం కదా. ఈ శనివారం రోజున మీకు ఏంటంటే కనుకనండి చక్కగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడ కనిపించటం లేదు. కాలం మీకు అనుకూలించబోతుంది. అలానే కాకుండా ప్రతి పని కూడా పూర్తవుతుంది. కొంచెం ఇక్కడ ఏంటంటే కనుకనండి ఖర్చు పెరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఖర్చు పెరిగినప్పటికీ కూడా మీకు ధనం మీ చేతికి అందుతుంది. కొంచెం ఏంటంటే కనుక డబ్బుకు ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అక్కడికి అంటే సమా ఇలా సరి సమానంగా చేస్తూ ఉంటారు డబ్బు. అలాగే కాకుండా ఏంటంటే పనులన్నీ కూడా చకచక పూర్తి చేసుకుంటారు. భార్యాభర్తల బంధం అనేది బాగుంటుంది. ఎవరికైతే సింహరాశిలో ఉండేవాళ్ళు భార్యాభర్తల పరంగా ఎవరికైతే అపార్థాలు ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అన్ని రంగాల వారికి కూడా ఈ పదకొండవ తేదీన బ్రహ్మాండంగా ఉండబోతుంది. చిన్న సమస్య ఏంటంటే కనుక ఎక్కువగా మీకు అంటే గ్యాస్కి సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే ఎడమ చేతి లాగటం కావచ్చు, అంటే ఇలా కీళ్ళ నొప్పి అంటాం కదా, అది వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక కొంచెం డల్ అయిపోవటం, కొంచెం ఏంటంటే కనుక ఉన్నట్టుండి కొంచెం తెలియకుండా ఆలోచనలో పడిపోవటం ఇది జరుగుతుంది. అది చూసుకోండి, సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. పదకొండవ తేదీ. పన్నెండవ తేదీన ఏంటంటే కనుకనండి ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. ప్రయాణాలలో ఏంటంటే కనుక కొంచెం బిజీ అవుతారు. ప్రయాణాలు చేసేటప్పుడు సింహరాశి వారు చూసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా, ఈ రోజనే కాదు ఈ సంవత్సరం అంతా కూడా గుర్తుపెట్టుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. లేదంటే మాత్రం భారీ మూల్యం చెల్లించాల్సిన అవసరం వస్తూ ఉంటుందన్నమాట. అంటే మనం కొన్నిసార్లు బాగానే ఉంటామండి, మన ముందు వచ్చేవాళ్ళు మన వెనుక వచ్చే వాళ్ళ వల్ల కూడా మనకు ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేయండి. సీట్ బెల్ట్ అంటే సీట్ బెల్ట్ పెట్టుకోండి. కొంచెం స్లో తగ్గించుకోండి, కొంచెం ఫాస్ట్గా వెళ్ళకండి. అలానే కాకుండా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకోండి. ఇలాంటి జాగ్రత్తలను మాత్రం మీరు ఖచ్చితంగా ఆచరించండి, ఇవి మీరు పాటించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఇవి ఆచరించటం వల్ల మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఆదివారం చూసుకున్నట్టయితే పన్నెండవ తేదీన మీరేంటంటే కనుకనండి చక్కగా ప్రయాణాలు చేస్తారు, బంధువులను కలుసుకుంటారు, ఊర్లకు వెళ్తారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇక్కడ కూడా ఈ రోజు కూడా మీకు ఏంటంటే కనుక డబ్బు ఖర్చు అయిపోతుంది. కొంచెం ఏంటంటే ఆర్థికంగా ఒక రకంగా చెప్పాలంటే బాగుండదు, కొంచెం ఒక తలనొప్పిగా మారిపోతుంది. కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది, కొంచెం ఏంటంటే బాధగా ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆదివారం అయితే ఇలా ఉండబోతుందండి. కానీ సమయం అయితే మీకు బాగానే ఉంటుంది, అనుకూలిస్తుంది. కొంచెం హ్యాపీగా కూడా ఉండ ఉంటారు. బంధుమిత్రులతో కొంచెం ఏంటంటే సమయం గడుపు గడుపుతారు. ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా బాగానే ఉంటుంది. కాకపోతే చిన్న ఇబ్బందులు అయితే ఉంటూ ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత పదమూడవ తేదీ సోమవారం. సోమవారం రోజున కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇంట్లో కూడా ఆనందంగా ఉంటారు. గబగబా పనులు చేసుకుంటారు. హ్యాపీ మూడ్లో ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇంకా తిరుగుండదు. సోమవారం కూడా ఏంటంటే కనుక ఆ రోజంతా కూడా మీకు అనుకూలిస్తుంది. చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కని అంటే కనిపించటం లేదు. కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్న ఉన్నప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టేసి మీరు ఏంటంటే హ్యాపీగా ఉండటానికి ప్రయత్నిస్తారు. సమస్యలు కొద్దిగా తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా బయట నుంచి రావాల్సిన డబ్బు ఈ రోజు అంటే పదమూడవ తేదీన మీ చేతికి అందే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మీరు ఇచ్చిన డబ్బు కాదు, మీకు ఎవరైనా ఇవ్వాలనుకున్న డబ్బు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ధనానికి సంబంధించిన కొంచెం సమస్య తీరే అవకాశాలు ఉంటాయి. వ్యాపార వ్యాపారం చేసే వాళ్ళకైతే బాగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల వృత్తి ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుందండి. ఇక్కడైతే ఇబ్బంది ఎక్కడా కూడా లేదని చెప్పొచ్చు. అనుకూలించే సమయం పిల్లల పరంగా కూడా బాగుంటుంది. వారి భవిష్యత్తు ప్రణాళిక ఏంటంటే కనుక మీరు రూపొందించుకోగలుగుతారు. అలాగే వచ్చేసి ఈ సింహరాశిలో ఉండే పిల్లలకు ఏంటంటే కనుక మంచి అంటే ఇలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సింహరాశిలో ఎవరికైతే తల్లిదండ్రులకు అనారోగ్యం ఉందో అది కూడా తొలగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ప్రేమ పరంగా కూడా బాగుంటుంది, వివాహ పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగానే ఉంటుంది.
ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు, కొంచెం హ్యాపీనెస్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక పద్నాలుగవ తేదీన అయితే ఇంకా చక్కగా కలిసి వస్తుంది. కానీ ఈరోజు చాలా బిజీగా ఉంటారండి, చాలా పనులు ఉంటాయి, చాలా బిజీగా ఉంటారు. పనుల్లో ఏంటంటే కనుక మునిగిపోతారని ఒక రకంగా చెప్పొచ్చు. పనులు చేసి చేసి అలసిపోతారు. పనుల వల్ల ఏంటంటే కొంచెం ప్రెషర్ అనేది పెరుగుతుంది. ఆ ప్రెషర్ వల్ల ఏంటంటే కనుక కోపం వస్తుంది, విపరీతమైన కోపం అనమాట. ఆ కోపంలో ఏంటంటే ఎవరిని ఏమంటారో కూడా అర్థం కాకుండా గట్టిగా అరిచేయటం, గట్టిగా అంటే కొంచెం కోపగించుకోవటం, కసిరించుకోవటం ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అంటే ద్వేషించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అదొకటి కంట్రోల్ చేసుకోండి, మిగతా అదంతా కూడా బాగుంటుంది. పండగ పర్వదినం కాబట్టి ఈరోజు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. చక్కగా ఏంటంటే కనుకనండి మీకు నచ్చిన వంటలు చేసుకుంటారు. మీరు కూడా వంట చేసే అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన వంటలతో మీరు ఏంటంటే కనుక కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపటంతో పాటు కొన్ని అంటే సమస్యలపై చర్చ జరుపుతారు. ఆ సమస్యల వల్ల మీకు ఏంటంటే కొంచెం లాభదాయకమని చెప్పొచ్చు. కొన్ని సమస్యలు కూడా తీరుతాయి, చాలా బాగుంటుంది, ఇబ్బంది అయితే లేదనమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మీరు అంటే నార్మల్గా మనం చెప్పాం కదా ముందే, హెల్మెట్ లేని ప్రయాణం చేయకూడదు. ఇలాంటి జాగ్రత్తలు ఈ యొక్క పద్నాలుగు పదిహేనవ తేదీన కూడా మీరు తీసుకోవాలండి. అంటే పద్నాలుగు పదిహేనవ తేదీన కూడా మీరు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు కాబట్టి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పదిహేనవ తేదీ, ఈ పదిహేనవ తేదీన కూడా మీకైతే బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. పద్నాలుగవ తేదీ కూడా బాగానే ఉంటుంది, పదిహేనవ తేదీన కూడా బాగానే ఉంటుంది. సమయం ఏంటంటే కనుక మీకు అనుకూలంగా ఉందన్నమాట. దైవానుగ్రహం పుష్కలంగా ఉందండి. మీ ఇష్టదైవాన్ని ఇంకా మీరు ఏంటంటే కనుక బాగా అంటే ప్రార్థించండి. చాలా వరకు కూడా ఇష్టదైవానికి ఇష్టమైన నైవేద్యం చేసి పెట్టుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇష్టదైవానికి పూజలు జరిపించుకోండి, పూజ అంటే పూజించుకోండి. ఇష్టదైవం పేరు మీద ఎవరికైనా సరే పేదవారికి అన్నం తినిపించండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ విధంగా చేయటం వల్ల అయితే ఇంకా మంచి ఫలితాలు అయితే పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం లాభదాయకంగానే ఉంది, కొద్దిగా నష్టం అనేది జరుగుతుంది. ఎయిటీ పర్సెంట్ లాభం ఉంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఇబ్బంది ఉంటుంది. అంటే ఇబ్బంది అంటే కనుక నష్టం ఏం జరగదు, బాగానే ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ అయితే మీకు అనుకూలంగా ఉంది సమయం, చాలా చక్కగా రాణిస్తారు. పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు. కొన్ని మోసాలు కూడా ఏంటంటే కనుక మీరు పసిగట్టుకోగలుగుతారు. ఆ మోసాల నుంచి కూడా మీరు బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక బంధువర్గంలో కూడా కొంతమంది మిమ్మల్ని మోసగించాలని చూస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి కూడా మీరు తప్పించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా మీకైతే బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. మీకు ఇలానే జరుగుతుంది, ఇంకా తిరుగులేని యోగం కూడా కలుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు.